నాకైతే అమ్మ లేదు, నాన్న లేదు, పెళ్ళం లేదు, లవర్ లేదు, ఎవ్వరు లేరు. అల్లు అర్జున్ గారు పుష్ప, ఆయన సినిమాలో రియల్ పుష్ప, నేను రియల్ పుష్ప, తగ్గేదేలే. మేము ఒక కొత్త సినిమా తీస్తున్నాము, హీరో కావాలని చెప్పేసి ప్రకటన చేస్తే నేను అందరు పోయారు, నేను పోయినా.
డాన్స్ చేస్తావా?
ఏదైనా చేస్తా భయ్యా, ఏదైనా చేస్తా, అన్ని చేస్తా, అన్ని చెప్తా.
కామెడీ చేస్తావా? యాక్టింగ్ చేస్తావా? డైలాగులు చెప్తావా?
నువ్వు నువ్వు బాగానే ఇంతవరకు సినిమా చరిత్రలో ఇలాంటి ప్రయత్నం ఎవరు చేయలేదు.
ఎంత ఇచ్చావు?
దేనికి
ఏ సెట్ చేసావు కదా. ఏం కాక ఏం సంగతి? ఏంది ఫ్లెక్సీ పెట్టావు, మళ్ళీ పూల దండ, ప్లాస్టిక్ పూల దండ వేసావు, ఏం సంగతి?
అంటే ప్లాస్టిక్ పూలదండ అంటే నేను ఒక కూలి బిడ్డనన్నా, ప్రతిరోజు యాభై రూపాయలు పెట్టలేను, అందు గురించి ప్లాస్టిక్ దండ కొనుక్కొచ్చుకున్నా.
సరే, ఇంతకీ ఎందుకు ఫ్లెక్సీ ఎందుకు వేసావు?
ఈ నిరాహార దీక్ష బిగ్ బాస్ సీజన్ నైన్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది.
నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నావు?
అందు గురించి నేను ఒక కూలి బిడ్డని, ఒక కామన్ మ్యాన్ని. మీరు కూడా ఏదో ఒక రోజు కూలి పని చేస్తుంటారు, మీ అమ్మ కూలి, మీ నాన్న కూలి, మీ తాత కూలి. అందు గురించి నేను కూడా ఒక కూలి, మా అమ్మ కూలి, మా నాన్న కూలి, నేను కూడా కూలి పని చేసిన. అందు గురించి ఒక కూలి బిడ్డ కూలిగానే పుట్టి కూలిగానే సావద్దు, మనకంటూ మనకంటూ ఒక గోల్ ఉండాలని చెప్పేసి రైతు బిడ్డను కాదు, మన మోడీ గారిని కాపీ కొట్టిన.
రైతు రైతు బిడ్డని కాపీ కొట్టావేంది? రైతు బిడ్డని కాపీ కొట్టావే? ఎందుకు మోడీని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి కానీ కాపీ కొట్టడం దేనికి?
ఎందుకనంటే ఆయన ఒక చాయ్ చాయ్ వాళ్ళ పిఎం స్థాయికి ఎదిగిండు. మనం అంత స్థాయి వరకు ఎదగకపోయినా కానీ కనీసం ఒక చిన్న సినిమా హీరో కావాలనే ఆశతోటి ఇండస్ట్రీకి వచ్చిన. అందు గురించి బిగ్ బాస్కి పోయిన తర్వాత బిగ్ బాస్ ద్వారా సినిమాకు ఎంట్రీ కావాలని చెప్పేసి నిరసన వ్యక్తం చేస్తున్నా.
బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తావు? సెట్ పై వర్క్ చేస్తావా, లేకపోతే ఏమైనా కెమెరా వర్క్ చేస్తావా? లేకపోతే
వచ్చిన వాళ్ళందరూ ఏది చేస్తే నేను అదే చేస్తా.
అంటే బిగ్ బాస్ అనేది చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి కదా, నువ్వు ఏ డిపార్ట్మెంట్
దాన్ని కాదు, నేను టాస్క్లు ఆడతారు కదా, గేమ్లు ఆడతారు కదా, కంటెస్టెంట్గా ఇది ఇది అదే కదా.
కంటెస్టెంట్గా వెళ్దాం అనుకుంటున్నావు? ఓహో, అది చెప్పడం కూడా నీకు రా ఇప్పుడు అది చెప్పడం కూడా నీకు రావట్లేదు. నిన్ను బిగ్ బాస్కి ఎలా తీసుకుంటారు?
నేను ఒక కూలి బిడ్డను కదా భయ్యా,
కూలి బిడ్డ అయితే తీసుకోరు కదా, ఎట్ట తీసుకుంటారు?
ఎందుకు తీసుకోరు, ఎందుకు తీసుకోరు అంటున్నా.
కూలి బిడ్డ అయినంత మాత్రం బిగ్ బాస్లో తీసుకోరు.
నేను ఒక సినిమా యాక్టరు, నేను నేను హనుమాన్ చేసా, హరిహర మళ్ళీ చేసా, గొర్రె పురాణం చేసా, ఇప్పుడు ప్రజెంట్ ఒక ఆరు సినిమాలు చేస్తున్నా.
ఏ సినిమాలు చేసావు? ఏది ఏడో లైన్లో ఎనిమిదో వాడి నువ్వేనా అక్కడ గొర్రె పురాణంలో?
ఎక్కడ గొర్రె పురాణం నువ్వు చూడు, కనిపిస్తా నేను. కాకపోతే కళ్ళజోడు ఉండే కాబట్టి ఇప్పుడు కళ్ళజోడు పెట్టుకుంటేనే గుర్తుపడతారు.
ఓకే ఓకే,
అందు గురించి అందరు సినిమాలలో కళ్ళజోడు ఉండే కాబట్టి గుర్తుకు పట్టబోవచ్చు.
సరే, సినిమాల్లో వెళ్ళటం నీ ఉద్దేశం. సరే, దీనికంటే ఒకసారి వెనక్కి వెళ్దాం. ప్రీవియస్ అసలు ఏ ఊరు మీది?
మాది నల్లగొండ జిల్లా, మిర్యాలగూడ గ్రామం, తడకమల్ల. మా అమ్మ పేరు సావిత్రమ్మ, మా నాన్న పేరు సైదయ్య. చచ్చిపోయారు ఇద్దరు,
పెళ్ళైందా నీకు?
కాలేదు, లవర్ కూడా లేదు.
పెళ్ళం లేదు, అమ్మ లేదు, నాన్న లేదు, అక్రమ సంబంధం కూడా లేదు, లవర్ లేదు, పెళ్ళం లేదు, ఏది లేదు.
నీకు ఏమీ లేవు, ఏమీ లేవు.
అదే నేను నన్ను సినిమా హీరోగా అవకాశాలు ఉన్నాయి రాండి, నేను మీ కొత్త సినిమా కొత్త హీరో కావాలని చెప్పేసి అని కొంతమంది ప్రకటన చేస్తే డైరెక్టర్లు నేను పోయినా నీకేమీ లేదు అని చెప్పేసి ఇదే క్వశ్చన్ వేసారు. అందు గురించే ఈ బిగ్ బాస్ ద్వారా గెలిచి వచ్చిన తర్వాత సినిమాలో పోవాలని చెప్పేసి
ఏం బిగ్ బాస్కి వెళ్ళటము, నువ్వు గెలవటం కూడా ఊహించేసుకున్నావు అనమాట.
ఖచ్చితంగా గెలుస్తా భయ్యా. పుష్ప, అల్లు అర్జున్ గారు పుష్ప, ఆయన సినిమాలో రియల్ పుష్ప, నేను రియల్ పుష్ప, తగ్గేదేలే, ఖచ్చితంగా గెలుస్తా. కప్పు నాకు, డబ్బులు మీకు, కూలి బిడ్డలకు పనిచేస్తా మొత్తం.
చాలా టాస్క్లు ఉంటాయి బిగ్ బాస్ అంటే తెలుసు.
ఏ టాస్క్ అయినా గెలుస్తా.
ప్రాసెస్ ఎలా ఉంటుంది తెలుసు అసలు బిగ్ బాస్?
ప్రపంచంలో లేని టాస్కులు అయితే కాదు కదా. ఇంతకుముందు చూసాం ఏ దాదాపు ఎనిమిది దానిక టాస్కులు చూసాము. నేను చూసినా కదా, పల్లవి ప్రశాంత్ కూడా సపోర్ట్ చేసి గెలిపించిన. మొన్న పోయినసారి మనోడికి కూడా సపోర్ట్ చేసిన అవునా కదా. సరిగా ఆడ ఆడకపోవడం వల్ల మనోడు రిజెక్ట్ అయ్యిండు, మనోడు బాగా ఆడిండు, గెలిచాడు. నేను కూడా ఖచ్చితంగా ఆడతా,
ఎంటర్టైన్ బిగ్ బాస్లో ఎంటర్టైన్మెంట్ టాస్క్లు ఉంటాయి, ఫిజికల్ టాస్క్లు ఉంటాయి, మెంటల్ టాస్క్లు ఉంటాయి. ఏంది నువ్వు ఎంటర్టైన్మెంట్ టాస్క్లో డ్యాన్స్ చేస్తావా, కామెడీ చేస్తావా, యాక్టింగ్ చేస్తావా, డైలాగులు చెప్తావా?
ఏదైనా చేస్తా భయ్యా, ఏదైనా చేస్తా, అన్నీ చేస్తా, అన్నీ చెప్తా, అన్నీ చేస్తా, అన్నీ చేస్తా,
ఏం చేయలేవు. ఏంది బొచ్చడు ఫిజికల్ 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 టాస్క్లు అంటే మామూలుగా పెద్ద పెద్ద బరువులు ఎత్తాలా, లేదంటే ఆడాలా, దూకాలా, ఎగరాలా?
ఆడతా ఆడతా పాడతా దూకుతా పొర్లుతా, ఏం చేయమంటే చేస్తా. నేను మట్టి నుంచి పుట్టిన భయ్యా, మట్టిలో మాణిక్యం అంటే తెలుసా? తెలుసా?
చూడలేదులే కానీ ఎప్పుడు మాణిక్యం కనపడలా.
ఇప్పుడు చూడు, నన్ను చూడు, నన్ను చూడు.
ఓకే ఓకే.
ఇది ఈ రోజు డేట్ గుర్తుపెట్టుకో, కృష్ణకా హైదరాబాద్ యూసుఫ్గూడ కృష్ణకాంత్ పార్కు ఒక మట్టిలో మాణిక్యంతో ఇంటర్వ్యూ చేస్తున్నావు. ఏదో ఒక రోజు నెంబర్ వన్ హీరో అవుతా, అప్పుడు అనుకుంటావు.
అప్పుడు చెప్పలేనేమో మళ్ళీ, అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నా.
చెప్పు.
Congratulations.
Thank you.
Okay. Annapurna studio ముందు కొడితే ఇక్కడికి వచ్చి పడ్డామని టాకు, ఏం పరిస్థితి?
ఈడ కొడితే ఆడబడతా, ఆడ కొడితే ఈడబడతా, ఆడు ఈడు కొడితే పోయి బిగ్ బాస్లో పడతా.
ఎందుకు ఇట్లా ఆడగొట్టించుకొని ఏడ
అంతే. నేను ఒక బాల్ భయ్యా, నేను ఒక బాలు అంతే. అమ్మ లేదు, అయ్య లేదు, ఆ లవర్ లేదు, పెళ్ళం లేదు, ఎవ్వరు లేరు.
ఏం పని చేస్తావు నువ్వు అసలుకి? బతకడానికి ఏం పని చేస్తావు?
తన్ తన్నించుకుంటా తంత.
ఓకే,
దేనికైనా మనకేం లేదు, ఇక మనకేం ఆశ లేదు. నాకున్నది ఒకటే ఒకటే సెల్ ఫోన్, ఏం లేవు మనకాడ.
బతకడానికి ఏం పని చేస్తావు
ఏ ఏదైనా చేస్తా.
అంటే?
మూడు పూటలు నాకు అన్నం కావాలా, రూమ్ రెంట్ కావాలా, ఇక ఏదైనా చేస్తా నేను, ఏదైనా చేస్తా.
అదే మరి దానికి అదే దా రూమ్ రెంట్కి భోజనానికి, ఆ భోజనానికి రూమ్ రెంట్కి ఎలా సర్వే చేస్తావు?
నేను మేకప్ అసిస్టెంట్గా పోతున్నా ప్రస్తుతానికి.
ఓకే.
సినిమా అవకాశాలు వచ్చినప్పుడు హనుమాన్ చేసా, హరిహర వీరమల్లు చేసా, గొర్రెపురాణం చేసా. డిమాండ్ చేయలేదు, వాళ్ళు ఎంత ఇస్తే వాళ్ళు అంత తీసుకున్నా తీసుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ నాకు పిలిచినప్పుడల్లా మేకప్ అసిస్టెంట్గా పోతున్నా.
ఖాళీ ఉన్న టైంలో ఇక్కడ కూర్చుంటున్నా. ఎందుకంటే ప్రతిరోజు కూర్చోవాలనుకుంటే నాకు మూడు పూటలు బువ్వ కావాలా, రూమ్ రెంట్ కట్టాలా, అవునా కదా? అందు గురించి మూడు పూటల అన్నం కోసం, రూమ్ రెంట్ కోసము నేను మేకప్ అసిస్టెంట్గా పోతున్నాను నేను.
ఒకటి, నువ్వు హీరో అవ్వటం కావాలా, సోషల్ మీడియాలో పబ్లిసిటీ కావాలా? నీకు రెండిట్లో ఒకటి తెలుసు.
ఏంది
నువ్వు హీరో అవ్వటం కావాలా, సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వటం కావాలా? రెండిట్లో ఏదో ఒకటి తెలుసు.
ఫస్ట్ నేను బిగ్ బాస్ పోవాలా,
అది ఎందుకు?
సినిమాలో పోవాలంటే బిగ్ బాస్లో పోవాలా.
నేనేమంటే నేను అడిగే ప్రశ్న, నువ్వు ఫేమస్ అవ్వడం కావాలా, నువ్వు హీరో అవ్వడం కావాలా?
నేను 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 డైరెక్ట్ నేను హీరో అవుతాను పోయినా దారి లేదు. నేను ఒక చిరంజీవి కొడుకుని కాదు, బాలకృష్ణ కొడుకుని కాదు, ఎన్ ఎన్టీఆర్ ఎన్టీ రామారావు కొడుకుని కాదు, నాగార్జున కొడుకుని కాదు, రాజమౌళి కొడుకుని కాదు. నేను ఒక కూలి బిడ్డని. ఒక కూలి బిడ్డ ఒక హీరో కావాలనుకుంటే ఒక్క తనదంతా ఆడబడ్డ పోయి ఆ రోజు డైరెక్టర్కి చెప్పిన, ఆ రోజు తిడితే అవమానం కొద్దీ ఆ రోజే అమ్మటే ఒక డైలాగ్ క్రియేట్ చేసుకున్నా, నన్ను ఒక కూలి బిడ్డని అవమానిస్తావా, నువ్వే ప్రకటన చేశావు, మేము ఒక కొత్త సినిమా తీస్తున్నాము.
ఎవరు ఎవరు పేరు చెప్పు, ప్రొడ్యూసర్ పేరు, డైరెక్టర్ పేరు.
చెప్పను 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 మేము ఒక కొత్త సినిమా తీస్తున్నాము, హీరో కావాలని చెప్పేసి ప్రకటన చేస్తే నేను అందరు పోయారు, నేను పోయినా. పోతే బ్యాక్గ్రౌండ్ అడిగిర్రు, నువ్వేమైనా చిరంజీవి కొడుకు అనుకున్నావా, బాలకృష్ణ కొడుకు అనుకున్నావా, రాజమౌళి కొడుకు అనుకుంటున్నావా, ప్రొడ్యూసర్ కొడుకువా, డైరెక్టర్ కొడుకువా, హీరో కొడుకువా, నువ్వు అదే అందుకు నువ్వు అని చెప్పేసి తిట్టిండు.
ఏమి కానప్పుడు నీకు బిగ్ బాస్ ఛాన్స్ ఎలా ఇవ్వాలి? ఇప్పుడు నీకు ఎలా ఇవ్వాలి?
నేను ఆ రోజు చెప్పిన, నేను నేను డైరెక్టర్ కొడుకుని కాదు, హీరో కొడుకుని కాదు, ప్రొడ్యూసర్ కొడుకుని కాదు, నేను ఒక కూలి బిడ్డని, నేను ఒక కూలి బిడ్డని.
బిగ్ బాస్లోకి వెళ్ళాలంటే బిగ్ బాస్లోకి వెళ్ళాలంటే
మీరు గుర్తుపెట్టుకోండి డైరెక్టర్ గారు, మీరు గుర్తుపెట్టుకోండి. చాయ్ వాళ్ళ పిఎం అయిండు, నైన్టీ వాళ్ళ సీఎం అయిండు. నేను సినిమా హీరో కాలేనా అయితా, ఖచ్చితంగా సినిమా హీరో అయితా, telugu cinema ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో అయితా. నా సినిమాకి మీకు టిక్కెట్లు కూడా దొరకవు, చూసుకో మళ్ళా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేసి వచ్చేసిన. అది ఖచ్చితంగా నిలబెడతా.
సరే, బిగ్ బాస్కి వెళ్ళాలంటే నువ్వే అంటున్నావు నేను వాళ్ళ కొడుకుని కాదు, వీళ్ళ కొడుకుని కాదు, అది కాదు ఇది కాదు అంటున్నావు. కానీ బిగ్ బాస్లోకి వెళ్ళాలంటే మినిమం ఒక సెలబ్రిటీ అయి ఉండాలి, లేదంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయి ఉండాలి.
నేను కూడా సెలబ్రిటీ, నేను నేను కూడా సినిమా సినిమా యాక్టర్, ప్రతి ఒక్క సినిమా యాక్టర్ సెలబ్రిటీనే.
ఏడా
నువ్వు కూడా సెలబ్రిటీవే, మనోడు కూడా సెలబ్రిటీనే.
అన్న సెల్ఫీ అన్న, అన్న ఒక సెల్ఫీ ఒకటి ప్లీజ్ అన్న.
సెల్ఫీ అంటే
లుక్ అన్న, thank you అన్న.
ఎంత ఇచ్చావు?
దేనికి
ఏ సెట్ చేసావు కదా,
ఏ నాకు తెలియదు, ఆయన కడగది.
పర్లేదు చెప్పు. ఏమో
అరే ఏదన్నా సెట్ చేసినావు అంటావు.
అది నిజంగా నిజంగానా
ఏ ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయిందిలే ప్రీ రిలీజ్ ఈవెంట్లోను ఏ ఇట్లాంటి చోట అవన్నీ ఎంత సెట్ చేసేవాళ్ళు బాగానే సెట్ చే
అవన్నీ ఏం లేదు. ఖచ్చితంగా
నా సెట్ చేసినారా అన్నా? నేను ఎప్పుడో ఒకసారి ఇంతకు ముందు కూడా వచ్చినప్పుడు మామూలుగా అన్న అంటే నాకు కొంచెం అంటే Minimum Degree అది ఇది అని కొంచెం డైలాగ్ నేను ఇష్టపడి సెల్ఫీ కొట్టుకొని పోయినా. సెట్ చేయడానికి హీరోల దగ్గర అట్లాంటివి సెట్ చేస్తారేమన్నా, కామన్ మ్యాన్ అన్న సెట్ చేసినాడు అన్న అట్లా అన్నకన్నా ఇష్టంతో నేను వచ్చిన అంతే.
నేనేమన్నా కామన్ మ్యాన్స్ కి బిగ్ బాస్ లోకి ఎంట్రీ లేదబ్బా, నీకు ఎట్లా ఇస్తారంటున్నా.
నే నేను బద్దలు కొడతా, నేను బద్దలు కొడతా.
కామన్ మ్యాన్ గా కావాలని అనుకుంటున్నాను.
కామన్ మ్యాన్కి ఎంట్రీ లేదు కదా, నీ గేటు బద్దలు కొడతా.
ఏది గేట్లో ఏ ఊరుకోరుగా, ఆల్రెడీ అక్కడ బద్దలు, అక్కడ
సరేనా పోయిస్తానా నేను
ఆంధ్ర ఆంధ్ర తెలంగాణలో ఉన్న కూలి బిడ్డలందరూ పిలుస్తా.
అన్న, పోయిస్తానా నేను.
ఆల్రెడీ అక్కడ కొడితే ఇక్కడికి వచ్చి పడ్డావుగా, మళ్ళీ అక్కడ ఎట్లా రాణిస్తారు?
మళ్ళీ ఇక్కడ కొడతారు, మళ్ళీ ఇక్కడ కొడతారు, అక్కడ కొట్టి ఇక్కడ కొట్టి ఇక్కడ కొట్టి అక్కడ పోయి బిగ్ బాస్లో పోయి పడతా.
అప్పుడు బిగ్ బాస్ లో పోయి పడతాడు, అప్పుడు బిగ్ బాస్ లో పోయి పడతాడు. సరేనా పోయిస్తా.
అది ఎవడు కొట్టినా కానీ ఎవడు కొట్టినా I don't care,
ఈ బిగ్ బాస్ సీజన్లో నైన్లో నిన్ను తీసుకోకపోతే నెక్స్ట్ నీ యాక్షన్ ఏం చెప్పు అసలు.
ఖచ్చితంగా తీసుకోవాలి.
తీసుకోకపోతే ఇప్పుడు నీ యాక్షన్ ఏంది?
తీసుకునే వరకు ఫైట్ చేస్తా బిగ్ బాస్ మీనే.
ఎవరి మీద చేస్తావు, ఎలా చేస్తావు?
ఇప్పుడు అమ్మ అయ్యా ఎవరి మీద మంది మీద పోరాటం చేస్తే వేస్ట్. వాళ్ళ అమ్మ మీద వానికి ఒక బొమ్మ కావాలన్నా, ఒక బల్పం కావాలన్నా కానీ, ఒక చాక్లెట్ కావాలనుకున్నా, ఒక చెప్పు కావాలనుకున్నా, ఒక అంగి కావాలన్నా, లాగ్ కావాలనుకున్నా కానీ వాళ్ళ అమ్మ మీద ఏడుస్తాడు, వాళ్ళ అయ్య మీద ఏడుస్తాడు, కానీ ఇతర అమ్మ నాన్న మీద ఏడవాడు. నేను కూడా ఒక సినిమా అని కాబట్టి, అది కూడా సినిమాకి సంబంధించిన కాబట్టి బిగ్ బాస్ని నేను తన తన మీద ఏడుస్తున్నా, నేను దండం పెడుతున్నా, కాళ్ళు మొక్కుతున్నా, అది రిక్వెస్ట్ చేస్తున్నా. నాకు ఒక అమ్మ నాన్నలాగా నేను బిగ్ బాస్ని నేను ఆదరిస్తున్నా.
ఇప్పుడు ఆల్రెడీ నీలాగా ఒక కుర్రాడు వచ్చాడు రైతు బిడ్డ అని చెప్పి, అతను అతను వచ్చాడు అతను వచ్చాడు ఆడాడు, డబ్బులు గెలిచాడు.
పర్వాలేదు, నేను కూడా సపోర్ట్ చేసిన, మీరు కూడా సపోర్ట్ చేశారు.
ఇప్పుడు నువ్వు కూడా అట్లాగే ఆడి డబ్బులు గెలిచి జనాల్ని మాయ చేసి మోసం చేసి ఏమైనా చేద్దాం అనుకుంటున్నావా?
నేను మాయ లేదు, మంత్రం లేదు భయ్యా. ఖచ్చితంగా డేట్ గుర్తుపెట్టుకో, అన్ని గుర్తుపెట్టుకో. మనం హైదరాబాద్ యూసుఫ్గూడ కృష్ణకాంత్ పార్క్ కాడ ఉన్నాము, పైన కుర్రుంది. నేను చెప్తున్నా, కప్పు నాకు, డబ్బులు కూలి బిడ్డలకి. అది కూడా నమ్మకం లేకపోతే బాండ్ పేపర్ మీద సంతకం పెట్టి, స్టాంప్ వేసి సంతకం పెట్టి లోపల పోతా.
ఏమో నువ్వు ఫస్ట్ వీకే బయటకు వస్తావేమో అసలు భయం అనిపిస్తుంది.
అయితే నేనేం చేయలేను దానికి, దానికి నేనేం చేయలేను. లాస్ట్ వరకు ఉంటేనే డబ్బులు వస్తాయి. కప్పు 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 గెలుచున్న వాళ్ళకే డబ్బులు వస్తాయి. అది మన నా నా చేతిలో ఏం లేదు. కప్పు గెలుచుకున్న తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత ఇవ్వకుంటే నేను బాండ్ పేపర్ మీద రాసి పెట్టినా కదా, ఇక్కడే ఆ కొర్రుకు ఉరేయండి ఉన్నది నాకు.
సరే, మరి ఇప్పుడు నువ్వు చెప్పినంత అర్థం కావాలంటే మా ప్రేక్షకులకి మినిమం
భగత్ భగ భగత్ సింగ్కి ఆయన ఆయనకు ఆయన మన భారత ప్రజలకు నష్టం కలిగించే చట్టం చేస్తుంటే భగత్ సింగ్ ఏం చేసిండంటే ఒక బాంబు తీసుకుపోయి పార్లమెంటులో దిగిండు. అందు గురించి మన ఆంధ్ర వాళ్ళకి మన తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా వేరే వాళ్ళకి అవకాశం ఇస్తా అంటే నేను కూడా భగత్ సింగ్ పనిచేస్తా, ఉరి తీసినా ఏం పర్వాలేదు.
ఇది అర్థం కావాలంటే మీకు Minimum Degree ఉండాలి.
అది నా ఒక్కని కోసమే కాదు, ఆంధ్ర వాళ్ళ కోసం, తెలంగాణ వాళ్ళ కోసం, కామన్ మ్యాన్ల అందరి కోసం.
నేను నేనే ఫైట్ చేస్తున్నా. నేను ఖచ్చితంగా ఒక కూలి బిడ్డగా నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి బిగ్ బాస్ని అడుగుతున్నా, దండం పెట్టి కాలంకి అడుగుతున్నా. ఒకవేళ నాకు ఇవ్వకపోయినా కానీ నాలాంటి కూలి బిడ్డలకి అవకాశం ఇవ్వండి, మన ఆంధ్ర బిడ్డలకి ఇవ్వండి, మన తెలంగాణ బిడ్డలకి ఇవ్వండి అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఫస్ట్ నాకు ప్రియారిటీ ఇవ్వండి అని చెప్తున్నా. ఒకవేళ నాకు ఇవ్వకపోయినా కానీ నేను ఒక కూలి బిడ్డను కదా, మిగతా కూలి బిడ్డల కన్నా అవకాశం ఇవ్వని చెప్పేసి నేను మన బిగ్ బాస్కి రిక్వెస్ట్ చేస్తున్నా.
సరే, చివరిగా ముగిద్దాం. ఈలోపు మొన్న పోలీస్ స్టేషన్లో ఏం జరిగింది? కొట్టారంటగా?
పోలీసు వాళ్ళు ఈడ నిరాహార దీక్ష చేస్తున్నా ఇప్పుడు దేనికంటే ఇప్పుడు నేను చెప్పిన విషయం కోసమే. ఇక్కడ చేస్తుంటే పోలీసు వాళ్ళు వచ్చారు, తీసుకొని పోయారు, కేసు పెట్టారు, ఆ కోర్టు కూడా పంపించారు, ఫైన్ వేశారు.
దాని ముందు కొట్టారంట, అది చెప్పు మా వాళ్ళకి కావాలి.
కొట్టారంటే వాళ్ళు ఇప్పుడు పర్మిషన్ లేకుండా ఇప్పుడు ఫ్లెక్స్ ఉత్తగా కూర్చోవచ్చు, ఫ్లెక్సీ ఫ్లెక్సీ పెట్టుకొని కూర్చోవాలనుకుంటే పోలీస్ పర్మిషన్ కావాలి. అది అది వాళ్ళ సొంత నిర్ణయం కాదు, రాజ్యాంగంలో రాసి ఉంది చట్ట ప్రకారం.
మరి ఇప్పుడు ఉందా నీకు పర్మిషన్? ఇక్కడ పెట్టా, మరి ఇక్కడ ఎందుకు పెట్టా మరి?
నాకు లేదు మరి ఇంకా ఇంకా లేదు. ఇప్పుడు మీడియా వాళ్ళు, నేను అన్నపూర్ణ గేట్ కాడ కూర్చున్నా, మీడియా వాళ్ళు ఎవరు రాలేదు, వాళ్ళు నా దగ్గరికి రావట్లేరు మీడియా వాళ్ళు. నువ్వు కూడా ఒక కూలి బిడ్డ, ఆయన కూడా ఒక కూలి బిడ్డ జాడికి నా బాధ అర్థం చేసుకొని మీరు వచ్చిర్రు. ఆడ కూర్చుంటే ఎవ్వరు లేరు, ఎవరు రాలేదు. ఎవరో ఒక కూలి బిడ్డ వచ్చిండు, తీసుకున్నాడు, అది దాదాపు ఐదు మిలియన్ల దాకా పోయింది, పోతూనే ఉంది ఇప్పటికి కూడా. అందు గురించి మీడియా మిత్రులు నా దగ్గరికి రావట్లేదు కాబట్టి నేనే మీడియా మిత్రుల కాడికి వస్తున్నా.
ఓకే, మొన్న ఏంది వైష్ణవికి ముద్దు పెట్టి పారిపోతున్నావు ఏంది?
అది సినిమా కంటెంట్, అది సినిమా ప్రమోషన్ కోసం, ప్రమోషన్.
ప్రమోషన్ కోసం? ఓరి మా ప్రేక్షకులు చూసి నిజంగానే వైష్ణవికి ముద్దు పెట్టి
అది అది
నాకు కూడా సగం దండి
పారి
అది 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 సినిమా ప్రమోషన్.
బాబు, నేను కూడా వస్తా బిగ్ బాస్ నైన్ నీతో పాటు సపోర్ట్.
కాంపిటీషన్ ఇక్కడే ఎక్కువైపోయింది నీకు ఇంకక్కడే.
ఈయన కూడా కూలి బిడ్డే, నాకు అవకాశం ఇవ్వకుండా మనోడికి ఇవ్వండి, I don't care, నేను సపోర్ట్ చేస్తా.
మరి నువ్వు ఇప్పటిదాకా నువ్వేమో నాకు ఇయ్యండి అన్నావు, మళ్ళీ ఇంకొకరు రా.
నేను చెప్తున్నా కదా భయ్యా, నేను కూడా కూలి బిడ్డని, మనోడు కూడా కూలి బిడ్డని. నాకు అర్హత లేకపోతే ఇట్లాంటి కూలి ఈయనకి పోయినా కానీ ఇంకొక కూలి బిడ్డలకి అవకాశం ఏమని చెప్పేసి చెప్తున్నా. మన ఆంధ్ర వాళ్ళకి, మన తెలంగాణ వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి ఇవ్వకుండా మన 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 తెలుగు వాళ్ళకి ఇవ్వకుండా ఎవరికో హిందీ వానికి, ఇంగ్లీష్ వానికి, తమిళ వానికి, కన్నడ వానికి, మలయాళం వానికి వాళ్ళ వాళ్ళకి ఎందుకు భయ్యా?
అంటే మొత్తాన్ని మన తెలుగు మన తెలుగు వాళ్ళకి ఇవ్వాలి ఒకసారి మన బిగ్ బాస్కి అలాగే మన ప్రేక్షకులకు చెప్పు.
మన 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 తెలంగాణ సొమ్ము, మన ఆంధ్ర సొమ్ము వాళ్ళకి వాళ్ళేవాడు తినటానికి,
నాగార్జున గారు
వాడేవాడు తినటానికి.
చెప్పు, నాగార్జున గారు చెప్పు సార్.
అందు గురించి మన తెలుగు వాళ్ళకి, మన ఆంధ్ర వాళ్ళకి అవకాశం రావాలా, మన తెలంగాణ వాళ్ళకి అవకాశం రావాలి, ప్రధానంగా మా మాలాంటి కూలి బిడ్డలకు అవకాశం రావాలి. నేను నాకు నేను అడుగుతున్నాను ఒక కూలి బిడ్డగా నాకు అవకాశం అని చెప్పేసి, నాకు అవకాశం ఇవ్వకపోయినా కానీ ఇలాంటి కూలి బిడ్డలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను నేను.
సరే ముగించారు. చివరిలో ఒక మాట చూద్దాం, నేను చెప్పింది చెప్పు. నా పర్ఫార్మెన్స్ కానీ మీకు నచ్చినట్లయితే చెప్పు.
చెప్పా, ఈయనే చెప్పలేవు, ఏం చెప్తావు చెప్పు.
నా పర్ఫార్మెన్స్ కానీ మీకు నచ్చినట్లయితే
పర్ఫార్మెన్స్ కాదు భయ్యా, ఒక కూలి బిడ్డగా రిక్వెస్ట్ చేస్తున్నా.
కూలి బిడ్డగా రిక్వెస్ట్ ఇది.
Minimum degree చూసారా, అన్ని రకాలుగా నేను ఎట్లా ఎట్లా టెంప్ట్ చేసినా మనోడు టెంప్ట్ అవ్వలేదు. నిజంగా నిరాహార దీక్ష చేస్తున్నాడు. మనోడి కొంచెం సపోర్ట్ చేయండి.
సరే కొంతమంది
చాలా రకాలుగా నేను మ్యానిపులేట్ చేసి అటు తిప్పి ఇటు తిప్పి ఇట్లా క్వశ్చన్లు అడిగినా మనోడు స్టేబుల్ గానే సమాధానం చెప్పాడు.
సరే ఒక నిమిషం ఆగు.
చెప్పు.
కొంతమంది నీ వీడియోకి కొంతమంది కామెంట్స్ పెట్టారు, బాగా వెళ్ళింది వీడియో అది. ఆ కామెంట్స్కి కొంచెం ఆన్సర్ వాళ్ళకి, ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి. ఇప్పుడు రైతు బిడ్డ కూడా ఇలాగే చెప్పి సింపతి ఫాలో చేసిండు సింపతి ఫాలో చేసిండు. ఈ రోజున మనోడికి సపోర్ట్ సపోర్ట్ చేయాలి అంటే నమ్మకం మాకు ఎలా అని అడుగుతున్నారు.
నమ్మకం అంటే ఆయన చెప్పిండు నేను చేస్తా భయ్యా ఖచ్చితంగా. నమ్మకం అంటే నాకు ఒకటే ఒక మార్గం, బాండ్ పేపర్ రాసి సంతకం పెట్ట సంతకం పెడతా. నాకు ఇంకేం లేదు. ఇప్పుడు మన నాకు ఆస్తి లేదు, అంతస్తు లేదు, ఇల్లు లేదు, పొలం లేదు, అమ్మ లేదు, అయ్య లేడు, నాకు ప్రూఫ్లు ఏం లేవు. ఉన్నది ఒకటే ఒక ప్రూఫ్, నా సెల్ ఫోన్ అంతే.
అవును.
ఈ సెల్ ఫోన్, ఆధార్ కార్డు ఉంది, Aadhaar card నా సెల్ ఫోన్ ఏమన్నా మీ కాడ పెట్టుకో అంటే పెట్టుకోరు మరి.
ఆధార్ కార్డు ఉందా నీకు? Aadhaar card.
అది
Okay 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 okay.
So అయితే
ఒక కూలి బిడ్డకి మిగతా కూలి బిడ్డలే
సపోర్ట్ చేయాలి ఇప్పుడు.
కా కాదు.
అవును, ఇప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా ఫ్రెండ్స్, కరెక్టే.
ప్రూఫ్ ప్రూఫ్ అంటాను నేను, ప్రూఫ్
ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా ఫ్రెండ్స్, మీరు చూశారు. సో మనోడు ఇప్పుడు దాకా కొన్ని రోజుల నుంచి, చాలా రోజుల నుంచి కూడా ఆల్రెడీ రెండు మూడు సార్లు స్టేషన్ కూడా వెళ్ళాడు ఇలా బ్యానర్ పెట్టుకోవటం వల్ల. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుంటే కూడా నాకు కూడా సపోర్ట్ చే చేస్తాను అన్నాడు. అంటే మనోడికి వెళ్ళకపోయినా పర్లేదు నన్నైనా పంపిస్తాను అంటున్నాడు. అంటే ఇక్కడ మీకు తెలుస్తుంది, అంటే ఒక్క రూపాయి కూడా హానిగా తీసుకోకుండా మీకే ఇస్తాడు అన్నదైతే ఇప్పుడు చెప్పడం అయితే జరుగుతుంది. దీన్ని బట్టి మీరు సపోర్ట్ చేసి సీజన్ నైన్కి అయితే పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా మీ చేతిలో ఉంది, మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. సో మనోడు తెలుసు కదా, minimum degree ఇది అర్థం చేసుకోవాలన్నా సరే minimum degree ఉండాలని నేను అంటున్నా. ఒకసారి మీరు అర్థం చేసుకుని మీరు అందరూ కూడా మనోడికి సపోర్ట్ చేయండి ఈసారి. ఇంకేం చెప్తావు వాళ్ళకి?
ఖచ్చితంగా చేస్తారు భయ్యా. కానీ వాళ్ళు మనం మనకు తీసుకోవాలి బిగ్ బాస్ వాళ్ళు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నది ఎందుకంటే మీ మీ సపోర్ట్ కోసం కాదు, అల్ల పోయిన తర్వాత మీ సపోర్ట్ అవసరం ఓటు వేయడానికి.
ఓటేయడానికి.
ఎందుకంటే ముందుగా వాళ్ళు తీసుకోవాలి కదా, వాళ్ళ వాళ్ళకు తెలియడం కోసం నేను ఈడ కూర్చున్నా
అవును, అన్నపూర్ణ స్టూడియో ఆపోజిట్లో కూర్చున్నావు కదా, వాళ్ళు ఏమన్నారు?
కూర్చున్నా మేనేజర్ వచ్చిండు, మేనేజర్ బయటకు వచ్చేసి ఇంకా మూడు నెలలు ఉంది, అది జూన్ జూలైలో స్టార్ట్ అవుతుంది, నువ్వు ఇప్పటి నుంచి అప్పటి వరకు కూర్చుంటే ఈ ఎర్రటెండల్లో అన్యాయంగా చచ్చిపోతావు, నీకు ఇబ్బంది మాకు ఇబ్బంది, అనవసరంగా వెళ్ళిపో అని చెప్పారు. అయినా కానీ జిజ్జు కూర్చుంటే ఆయన లోపల పోయి పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే జూబ్లీహిల్స్ పిఎస్ వాళ్ళు వచ్చేసి తీసుకొని పోయారు, కేసు పెట్టారు, కోర్టులోకి పంపించారు.
లోపల సందీప్ గారి షూటింగ్ నుంచి సందీప్ గారు నీ దగ్గరకు వచ్చి నువ్వు minimum degree కదా అని వచ్చి అడిగారు.
అవును వచ్చి అడిగాడు.
ఒక లావు ఆయన, నేను ఆ రోజు అక్కడే ఉన్నా, లోపల షూట్ జరుగుతుంది.
అవును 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 అవును
అయిపోయింది అయిపోయింది. అయితే ఆయనకి నువ్వు చెప్పిన సమాధానం ఏంటి చెప్పు నాకు. అన్నా నేను minimum degree అన్నా, నేను ఇలా చేస్తున్నా, నేను ఆల్రెడీ నేను గుర్తుపట్టి నీ దగ్గరికి వచ్చాను అని నిన్ను అడిగాడు ఆయన.
అవును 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 అడిగాను.
అడిగినప్పుడు నేను ఈ రోజే వచ్చాను అన్న అని సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది.
అవును
సో వాళ్ళు నీకు వాటర్ ఇచ్చారా?
నేను తీసుకోమైన బాటిల్, కానీ అప్పుడు తాగకూడదు అని చెప్పేసి తాగలే.
తాగల. ఇది పేపర్లో కూడా పడింది, అన్నపూర్ణ స్టూడియో ఆపోజిట్లో వేసినప్పుడు సందీప్ గారు వచ్చినప్పుడు పేపర్లో కూడా వేసారు.
అవును పడింది, అవును పడింది, అవును పడింది,
సో పేపర్లో రాయటం ఏం రాశారు, మళ్ళీ ఒక కామన్ మ్యాన్, ఇంతకు ముందు ఒక కామన్ మ్యాన్ రైతు బిడ్డ ఎలా అయితే వచ్చి మళ్ళీ బయటకు వచ్చి పుష్ప అన్నాడో, సో ఈ రోజును కూడా ఒక కామన్ మ్యాన్ అన్నపూర్ణ స్టూడియో ఎదురుగా కూడా కూర్చొని ఏమన్నాడు, కూర్చొని
అవును. దీక్ష దీక్ష చేస్తా. నువ్వు నువ్వు బాగానే ఇంతవరకు సినిమా చరిత్రలో ఇలాంటి ప్రయత్నం ఎవరు చేయలేదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు తమ్ముడు, thank you అని చెప్పేసి.
కామన్ మ్యాన్కి ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయండి అని పేపర్లో వేశారు.
అవును
సో మరి జనాలు ఎలా నమ్మాలి, నిన్ను ఎందుకు నమ్మాలి అనే క్వశ్చన్ వాళ్ళకి.
బాండ్ పేపర్ రాసిస్తా, ఇక అదొకటే మార్గం.
బాండ్ పేపర్ అంటే అసలు ఏంటి?
అది ఇప్పుడు ఒక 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 ఇల్లు కానీ, ఒక ఆస్తి కానీ, ఒక తోట కానీ ఈయన అమ్మింది నేను కొన్నా, ఇక ఈయన ఎలాంటి హక్కు లేదు, మొత్తం నాకే హక్కు ఉందని చెప్పేసి బాండ్ పేపర్ ఉంటుంది. దాని మీద రాసి సంతకం పెట్టి ఈయన సంతకం పెట్టి
రాస్తావు నువ్వు రాస్తావు. కానీ నీ దగ్గర నీ దగ్గర ఒక ఫోను, నువ్వు వేసుకున్న బట్టలు, ఈ దండ, ఆ ప్యాంటు, ఇవే ఉన్నాయి.
ఇవే ఉన్నాయి, ఇవే ఉన్నాయి.
మరి నువ్వు ఎలా సంతకం పెట్టుకుంటావు?
మీరు ఆ పేపర్ కూడా మీరే కొనుక్కొచ్చి ఇస్తే సంతకం పెడతా.
మా ఆస్తి కూడా మీకు రాసి ఇచ్చేస్తాం.
అంటే పేపర్ కూడా మేమే కొనుక్కు రావాలి, పెన్ను కూడా
అయితే
పెన్ను కూడా పెన్ను కూడా మీరే కొనుక్కురావాలి.
మేమే కొనుక్కు రావాలి.
కొనుక్కో.
ఈ ఈ దండ కూడా ప్లాస్టిక్ దండ, రో రో ఇది ఇది రోజు యాభై రూపాయలు నేను పెట్టలేను, వంద రూపాయలు పెట్టలేను రోజు, అందు గురించి ప్లాస్టిక్ తెచ్చాను, తెచ్చుకున్నాను.
కానీ లోపల లోపల వంద రూపాయలు, వంద రూపాయలు ఇది, అందుకే ప్లాస్టిక్ తెచ్చుకున్నావు. ఇది రియాలిటీ కాదు ఫ్రెండ్స్.
అవును
అంటే బిగ్ బాస్ నైన్ కూడా మనోడు రియాలిటీగా వెళ్దా వెళ్తావా అక్కడ చెప్పు?
రియాలిటీగానే వెళ్తా, రియాలిటీగానే వెళ్తా, రియాలిటీగానే గెలుస్తా, రియాలిటీగానే కప్పు కొడతా, రియాలిటీగానే డబ్బులు పంచి పెడతా,
రియాలిటీగానే వెళ్తావు. అంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో కూడా కళ్ళజోడు తీయవు.
తీస్తా తీస్తా.
మరి పబ్లిక్లో తీయమంటే తీయట్లేదు, అంతమంది వంద కెమెరాలు రెండు వందల కెమెరా ఎందుకు మరి అక్కడ తీ?
అంటే తీస్తే గుర్తుపట్టరని చెప్పేసి తీస్తలేను.
నాకు డౌట్,
అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే కళ్ళజోడే పెట్టుకుంటే నీకు ఒక కన్ను కనపడదేమో అని చాలా మందికి డౌట్ ఉండిపోయింది.
నేను అది అనుకున్నా.
సో ఆ క్వశ్చన్కి ఈ రోజున ఆన్సర్ ఇచ్చాడు మనోడు, కళ్ళజోడు కూడా తీసాడు
కాకపోతే మినిమం minimum degree అనేది కళ్ళజోడు మీద డైలాగ్ ఉంది, ఇది తీస్తే ఈడోడ తికప్పు కూడా అనుకుంటారు అని చెప్పేసి ఇది తీసుకో ఇది పెట్టుకుంటున్నాను అంతే.
ఆ డైలాగ్. అవును అవును,
ఇది ఇది లుక్ కోసం కాదు, లేకపోతే హీరోయిజం చూపించుకోవడం స్టైల్ కోసం కాదు. Minimum degree అనే డైలాగు ఫేమస్ అయింది కాబట్టి వాడే వీడు అనిపించుకోవడం కోసం మాత్రమే ఇది పెట్టాను అంతే తప్ప నీ స్టైల్ కోసం కాదు.
ఒక నేమ్ ఒక బ్రాండ్ అంటావు అంతేనా?
బ్రాండ్ అంతే, బ్రాండ్ అంతే, అంతే బ్రాండ్ అంతే,
ఇప్పుడు ఎక్కడ మూవీ రివ్యూ చెప్పాలన్నా సరే కళ్ళజోడుతోనే చెప్తే ఓకే మనం మన Mini minimum degree ఓడరా అని గుర్తింపు, ఇది ఒక బ్రాండ్ అలాగే వెళ్ళిపోతున్నావు.
అదే brand. ఎస్ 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 వెళ్ళిపోతుంది అంతే.
అదే బ్రాండ్తో బిగ్ బాస్ నైన్లోకి అడుగు పెట్టాలనుకుంటున్నావు.
పడతా, ఖచ్చితంగా పెడతా, ఖచ్చితంగా పెడతా.
తమ్ముడు నాకు డౌట్,
ఇంకేదో డౌట్ వచ్చిందంట,
అక్క చెప్పండి.
నువ్వు బాండ్ పేపర్ రాసిస్తున్నావు కదా, నీ ఆస్తి అక్కడ పెడతావు పట్టుకొచ్చి.
ఆస్తి లేదు ఆడ, లేకనే కదా నీకు రాసిస్తా అనేది.
మరి ఆస్తి లేదని బాండ్ పేపర్ ఏం చేసుకోవాలి ఆయన మేము?
గెలిచిన డబ్బులు వస్తే అప్పుడు మీకంట
అది.
హాయ్ బాబా, నేను నక్లీస్ కొనుక్కుంటా, వడ్లాలు కొనుక్కుంటా.
ఇరవై గెలవాలి కదా, ముందు గెలవాలి కదా. ఫస్ట్ వీక్ లోనే ఎలిమినేట్ అయిపోయి, అది కాదు, ఫస్ట్ వీక్ లోనే ఎలిమినేట్ అయిపోతే.
ముక్కుపుడు కూడిపోతుంది. అయ్యయ్యో,
మీరు ఎందుకే అలా చేస్తారు?
ఏంటి ఇది కూడా బియ్యం బత్తా పెట్టుకెళ్ళి మొక్కట్టుకెళ్ళి తెస్తాడు, గెలిపించేస్తాడు.
ఆ.
ఈయన అవన్నీ పట్టుకెళ్తాడు, షర్ట్ ఒకటి తీసుకెళ్తాడు.
బయటకు వచ్చేటప్పుడు ఇంకో చిన్న కూలి బిడ్డను తీసుకొస్తా.
ఏ ఏ, బిగ్ బాస్ దేనికి వెళ్తున్నారు?
సరే సరే okay
అమ్మాయిల కోసమా లేకపోతే
okay friends, last question ఒకటి ఉండిపోయింది.
అక్రమ సంబంధం ఇది కరెక్ట్.
ఇంకా ఇద్దరు కూలి బిడ్డలు తీసుకొస్తారు చిన్న.
ఆగండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా సోషల్ మీడియాలో గుడ్డవని బ్యాడవని పచ్చళ్ళు అమ్ముకుంటాను చూసావుగా, గుడ్డవని బ్యాడవని పక్కన పెట్టు. ఆమె కూడా సీజన్ లైన్లోకి వస్తుంది.
రాని రాని
ఆమెకి నీకు పోటీ పెడితే బయటకు వచ్చి పెళ్లి చేసుకుంటారా?
నేనే నెక్కుతా రైతు బిడ్డ
చేసుకో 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 చేసుకో.
ఆమెకు ఆల్రెడీ పెళ్ళి అయిందిలే, చేసుకోవా? బాగానే ఎర్రగానే ఉంటుందిగా ఆమె.
నేను హీరోయిన్ పెళ్లి చేసుకుంటా.
హీరోయిన్నే ఆమె. ఇన్స్టా ఫాలోవర్స్, యూట్యూబ్ ఫాలోవర్స్ తెలుసా నీకు?
తెలియదు తెలియదు తెలియదు
ఎర్ర తోలు తెలీదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు హాస్పిటల్లో ఉందిలే, తెలీదా?
తెలియదు నాకు తెలియదు, చూడలే,
మీ ఇద్దరికి జోడీ పెడితే ఎలా ఉంటుంది?
సరే ఓకే ఓకే
మనకు తెలియదు అది.
అది నాగార్జున గారికి అడుగు మరి.
వెనకాల బ్యాక్గ్రౌండ్
ఆ అమ్మాయి అయితే నాకు తెలియదు, నేను చూడలే, ఫాలో కావట్లేదు.
సరే సరే చివరిగా మన ప్రేక్షకులకి ఒకసారి రిక్వెస్ట్ చెప్పు, ఒకసారి రిక్వెస్ట్ చేయ ఒకసారి మన ప్రేక్షకులకి.
ఫాలో కావట్లేదు. సరే వీళ్ళందరికీ ఏం చెప్తావు చివరిలో?
గెలిచేదాకా డబ్బులు మీకు ఇస్తా, గెలిచాక పట్టు పారిపోతా.
యావత్ భారతదేశంలో ఉన్న కూలి బిడ్డలందరికీ, మన వాళ్ళు ఇతర దేశ వాళ్ళ ఇతర దేశాలలో కూడా
ఏ నువ్వు ఎక్కడే సరిగ్గా పలకలేకపోతున్నావు, అక్కడ తెలుగే మాట్లాడాలి కదా.
మళ్ళీ పల్లవి ప్రశాంత్ అవుతా, నేను పల్లవి ప్రశాంత్ అవుతా, మళ్ళీ పల్లవి ప్రశాంత్ అవుతా, నేను అవుట్లో పెడతా.
అక్కడ తెలుగే మొత్తం తెలుగే మాట్లాడాలి. నువ్వు ఇక్కడ తెలుగే సరిగ్గా మాట్లాడతావు, నువ్వు కరెక్ట్గా స్పష్టంగా మాట్లాడు కొన్ని పదాలు.
మాట్లాడతా ఖచ్చితంగా. మన భారతదేశంలో ఉన్న కూలి బిడ్డలందరికీ, ఆంధ్ర వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూలి చేసుకుని బతికే వాళ్ళే ఉంటారు.
మళ్ళీ
ఇంకొక ఐదు ఐదు పర్సెంట్ బాగా కొన్ని వందల కోట్లు ఉన్న వాళ్ళు ఉంటారు.
సెంటిమెంట్ బాగుంది నాయన,
ఒక ట్వంటీ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే అటు కాకుండా ఇటు కాకుండా మిడిల్లో ఉంటారు.
డైలాగ్
అంటే ఒక కారు, ఒక చిన్న ఇల్లు, ఇద్దరు పిల్లలు.
బ్యాక్గ్రౌండ్ అదేనా?
ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూలి బిడ్డలు నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, చేయాలని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా.
మళ్ళీ
నాకైతే భయ్యా నిజంగా పచ్చని చెట్టు కింద కోరుకుంటున్నా, ఈ కూలి బిడ్డకి మీరందరు కూలి బిడ్డలే నాకు సపోర్టు.
ఒక పల్ల
నాకైతే అమ్మ లేదు, నాన్న లేదు, పెళ్ళం లేదు, లవర్ లేదు, ఎవ్వరు లేరు.
మళ్ళీ వచ్చే నాయన, నాకు అమ్మ నాన్న లేరు నాయన, మళ్ళీ వచ్చే నాయన.
కొట్టినా మీరే, తిట్టినా మీరే, తనినా మీరే. ఇక్కడ ఇక్కడ తంతే పోయి అన్నపూర్ణ స్టూడియో కాడ పడ్డా, అక్కడ అక్కడ తంతే ఇక్కడ పడ్డా, ఆడ ఈడ తంతే ఎక్కడనైనా తనండి, సీజన్ లైన్ అయితే పడాలి.
సీజన్ లైన్లో పడాలి.
ఓయ్ తర్వాత బాగుంది మమ్మల్ని కొట్టిస్తావేమో,
ఎక్కడైనా పడతా, ఎక్కడైనా పడతా.
Okay, thank you thank you thank you.
ఏ బాగుంది మమ్మల్ని కొట్టిస్తాడు.